అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లి నియోజకవర్గ అభివృద్ధి కోసం సైకిల్ గుర్తుకు ఓటేసి తెలుగుదేశాన్ని గెలిపించండి. మదనపల్లి ఓటర్లను అభ్యర్థించిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి షాజహాన్ బాషా. ఎన్నికల సందర్భంగా ఆది సోమవారాలు మదనపల్లి టమాటో మార్కెట్కు సెలవు ప్రకటించిన మదనపల్లి ఎన్నికల అధికారి. రైతులు ఆది సోమవారాల్లో మదనపల్లి మార్కెట్కు టమోటాలు తీసుకురావద్దని పిలుపు. పుంగనూరులో అరాచకాలు, దోపిడీలు తప్ప ఎటువంటి అభివృద్ధి జరగలేదు. ఓడిపోతామనే భయంతోనే తనని నియోజకవర్గంలో ప్రచారం నిర్వహించకుండా అడ్డుకున్నారని వైసీపీ నాయకుల తీరుపై మండిపడ్డ బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్. మదనపల్లిలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ. ముగిసిన ఎన్నికల ప్రచారం. వైసీపీ నిరంకుశత్వంపై మండిపడ్డ టీడీపీ అభ్యర్థి షాజహాన్, బీజేపీ ఎంపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి తనయుడు అఖిలేష్ రెడ్డి.
ఇక డీటెయిల్స్ చూస్తే మే 13న జరగనున్న ఎన్నికల్లో మదనపల్లి తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేయుచున్న షాజహాన్ బాషా సైకిల్ గుర్తుపైన ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి మదనపల్లి నియోజకవర్గ అభివృద్ధికి సహకరించాలి.
శనివారం తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మదనపల్లి జిల్లాగా కాకుండా చేసిన వైసీపీకి ఓటు ద్వారా తగిన బుద్ధి చెప్పాలని, మదనపల్లి అభివృద్ధి జరగాలన్నా, ల్యాండ్ టైటిల్ యాక్టును రద్దు చేయాలన్నా, చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాల ద్వారా మహిళలకు మేలు జరగాలన్నా విజ్ఞులైన ఓటర్ మహాశయులు ఆలోచించి మదనపల్లి మత సామరస్యం కోసం హంద్రినివా జలాలు మదనపల్లికి తీసుకురావాలన్నా చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రి చేయాలని మదనపల్లి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి షాజహాన్ బాషా ఓటర్లను అభ్యర్థించారు.
ప్రజలకు ప్రతి ఒక్కరికి నా అస్సలాము అలైకుం, నా హృదయపూర్వక నమస్కారాలు. గత ఎన్నికల్లో ఈ వైసీపీ ప్రభుత్వం స్పెషల్ స్టేటస్ అనేది ఇంతవరకు స్పెషల్ స్టేటస్ తీసుకొని రాలేదు మన ఆంధ్రప్రదేశ్కి. మళ్ళీ రాజధాని ఫస్ట్ ఒక రాజధాని అన్నాడు, మళ్ళీ మూడు రాజధానులు అన్నాడు. ఇంతవరకు రాజధాని ఎక్కడనేది మన రాష్ట్రంలో డిక్లేర్ చేయలేదు. ఏమి దుల్హన్ పథకం కూడా ఈ వైసీపీ ప్రభుత్వం ఇంతవరకు ఇవ్వలేదు. ఎంతోమంది పేదవాళ్ళు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు, మైనార్టీలు, వాళ్ళని వైసీపీ ప్రభుత్వం ఆదుకోలేదు. ఏమి ఈ మదనపల్లిలో ఇంతకుముందు మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్న గారి ఆధ్వర్యంలో చాలా అభివృద్ధి జరిగింది. ఏమి ఎక్కడైనా పార్కులు, పెద్ద పెద్ద పార్కులు, పెద్ద పెద్ద రోడ్లు అన్నీ బాగా డెవలప్మెంట్ చేసినారు షాజహాన్ అన్న గారు. ఈసారి మన ఎలక్షన్లో టీడీపీ తరఫున మన షాజహాన్ అన్న గారిని ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
మదనపల్లిలో మన షాజహాన్ బాషా అన్న గారు టీడీపీ తరఫున నిలబడుతున్నారు. ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుకి ఓటు వేసి అన్నని గెలిపించుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరిని.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.